కథ: కొక్కిరాయి రూపం, కొక్కిరాయి జాతర. అరళ్ల గ్రామం అటవీ అంచుల్లో కాశీ విశ్వనాథుడి దేవాలయానికి పక్కగా ఉన్న చిన్న కొండను కొక్కిరాయి గుట్ట అని పిలిచేవారు. ఆ గుట్టకు సంబంధించిన కథలు గ్రామంలో చిన్నపిల్లలకే తెలిసేలా తరంతరంగా సాగేవి. ఒకరోజు మహాదేవుడు కొందరి అహంకారాన్ని దిగమింగి వారికి నిజం చూపించడానికి కొక్కిరాయి రూపం ధరించాడని. కాని అది పాతకథ. అసలు సత్యం ఎవరికీ తెలియదు.
అహంకారంతో పొంగిన గ్రామం. గ్రామంలోని ధనవంతుడు వేమారెడ్డి. అతని లక్ష్యం గ్రామాన్ని తన ఆట వస్తువుగా మార్చుకోవడం. అతడి మాటే చట్టం. చిన్న తప్పు చేసిన వాళ్లను అవమానించడం, పేదల్ని నెట్టివెయ్యడం అతనికి అలవాటు. పక్క గ్రామం నుండి వచ్చి దేవాలయంలో పూజారి అయిన శేషయ్యగారు వేమారెడ్డి ప్రవర్తనను చూసి ఎన్నోసార్లు మందలించేవారు. మనుషుడి విలువ ధనంతో కాదు రామా, నీలో కరుణ లేని రోజే పతనం మొదలవుతుంది. అంటే, నా పతనం ఎవరూ చూడలేరు, ఈ గ్రామంలో దేవుడే నన్ను ఆపలేడు అని గర్వంగా చెప్పి నవ్వేవాడు. ఓ రోజు గ్రామం మొత్తాన్నీ కుదిపేసే సంఘటన జరిగింది.
అటవి చెరకు మేక. ప్రభాతంలో ఓ విచిత్రమైన జీవి గ్రామంలోకి దిగింది. పిల్లలెవరో చూశారు. కొంతమంది పెద్దలు కూడా చూశారు. పెద్ద కొమ్ములు, ఎర్రటి కన్నులు, మానవుని ఆకారం, జంతువు నడక. ఒకపక్క నవ్వు వస్తుండేలా, మరోపక్క భయం పుట్టించేలా. గ్రామస్తులు కంగారుపడ్డారు. ఎవరూ దగ్గరికి వెళ్ళలేకపోయారు. అది ఎవరినీ హాని చేయకపోయినా ఆ జంతువు కళ్లలో ఓ విచిత్రమైన కరుణ కనిపించేలా ఉండేది. అదే కొక్కిరాయి రూపం అని కొందరు అరుస్తూ పరిగెత్తారు. వేమారెడ్డి ఈ వారంతా తన గొప్పతనాన్ని చాటుకోవడానికి ఇదే మంచి అవకాశమని తలచాడు. అది ఎవరో భయపెట్టడానికి వేసిన గాలిబొమ్మె. నేను ఇప్పుడే వెళ్ళి పట్టుకుంటా. గ్రామస్తులు అడ్డుకున్నారు. కాని వేమారెడ్డి వినలేదు.
అటవిలో జరిగిన అద్భుతం. వేమారెడ్డి తన మనుష్యులతో కలిసి అటవిలోకి ప్రవేశించాడు. చిన్న చీకటి పడుతున్నప్పుడు కొక్కిరాయి ఆకారం కనిపించింది. వేమారెడ్డి గర్జించాడు. ఎవడ్రా నువ్వు? మా గ్రామం భయపెడతావా? అదేవేళ ఆ జీవి దగ్గరికి నడిచింది. దగ్గరికి వచ్చే కొద్దీ దానినుండి వెలుగులు వెదజల్లడం మొదలైంది. వేమారెడ్డి స్తంభించిపోయాడు. ఆ జీవి నెమ్మదిగా తన రూపం మార్చుకుంటూ మూడవ నేత్రం తెరిచిన, చంద్రకళాధరించిన, జటాజూటం నుండి గంగాజలాలు జారుతున్న మహాదేవుని రూపంలో మారిపోయింది. అందరూ మోకాళ్లమీద పడ్డారు. వేమారెడ్డి మాటరాక, శ్వాస తీసుకోలేక నిలిచిపోయాడు.
మహాదేవుడు: రూపమే మాయ. మాయను నిజమని నమ్మి నీవు అహంకరించావు. నిన్ను చూపడానికి నేనే కొక్కిరాయి రూపం ధరించాను. ఇప్పుడు చెబు, మనుష్యుడు దేనితో గొప్పవాడు? వేమారెడ్డి గుక్క పెట్టుకోలేక కన్నీరు కార్చాడు. భగవంతుడా, కరుణతోనే నేను తప్పు చేశాను. మహాదేవుడు చిరునవ్వు నవ్వాడు. తప్పు తెలిసినవాడే నిజమైన దేవభక్తుడు. వెళ్ళు, సేవ చెయ్యి. అదే నీ శిక్ష, అదే నీ శ్రేయస్సు. అంతే. మహాదేవుడు తిరిగి కొక్కిరాయి రూపం ధరించి గుట్టవైపు నడుచుకుంటూ అటవిలో కలిసిపోయాడు.
మారిపోయిన వేమారెడ్డి. ఆ రోజునుంచి వేమారెడ్డి పూర్తిగా మారిపోయాడు. అతని ధనం పేదలకు పంచాడు. దేవాలయానికి సేవ చేశాడు. గ్రామానికి నీటి పనులు, విద్యా సదుపాయాలు చేశాడు. గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. వేమారెడ్డి ఒకసారి శేషయ్యగారిని పిలిచి ఇలా అన్నాడు.
గురుగారు, దేవుడిని మాటల్లో కాదు, హృదయంలో పెట్టుకోవాలి అని ఇప్పుడు అర్థమయ్యింది. శేషయ్యగారు కన్నీళ్లతో నవ్వి ఆశీర్వదించారు. ఉపసంహారం. కొక్కిరాయి రూపం. అప్పటినుంచి ప్రతి సంవత్సరం గ్రామంలో కొక్కిరాయి జాతర జరుగుతుంది. ఆ రోజున గ్రామస్తులు ఒకే మాట చెబుతారు: దేవుడు ఎవరికైతే అహంకారం ఎక్కువగా ఉంటుందో ముందుగా వారినే ప్రేమతో మార్చడానికి విచిత్రమైన రూపాల్లో వస్తాడు. అందుకే కొక్కిరాయి రూపం కేవలం ఓ జంతువు కాదు, అది మనలను సంస్కరించే, నిజం చూపించే, అహంకారాన్ని కరిగించే మహాదేవుని కరుణామూర్తి రూపం.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.